Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము గ్రాండ్ విటారా అలాగే మారుతి వాళ్ళది Victoris అని కొత్త కార్ లాంచ్ అయింది కదా, సో దాని గురించి డీటెయిల్గా అయితే చెప్పుకుందాము. ఏది ఏ స్పెసిఫికేషన్స్, అలాగే కలర్స్, ప్రైసెస్ అన్నీ కూడా, చివరిలో ఏది విన్నరు అనేది కూడా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే length, width, height, wheel base చూస్తే కొద్దిగా ఎక్కువ ఉంది విక్టోరిస్లో length, height. So four three six zero mm, అలాగే గ్రాండ్ విటారాలో వచ్చేసి four three four five mm ఉంది. ఇంకా విడ్త్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రెండిట్లో, హైట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం విక్టోరిస్లో, సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ ఎంఎం గ్రాండ్ విటారాలో ఉంది. వీల్ బేస్ వచ్చేసి రెండిట్లో కూడా ఒకటే అనమాట. సో ఇక్కడ క్లియర్ విన్నర్ ఏంటంటే లెంత్, హైట్లో Victoris అనేది విన్నర్ అని చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెట్రో ఇంజన్స్ కనుక చూసుకుంటే మూడు ఇంజన్స్ ఇచ్చారు కదా వీళ్ళు, petrol, C N G, hybrid. So petrol engine వచ్చేసి మీకు K fifteen C smart hybrid petrol ఉంది, పద్నాలుగు పద్నాలుగు వందల అరవై రెండు సీసీ ఇది. అలాగే వన్ నాట్ త్రీ పవర్, అలాగే నూట ముప్పై తొమ్మిది ఎన్ఎం టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తే రెండిట్లో కూడా సేమ్. ఇంకా CNG అయితే కనుక petrol plus C N G K fifteen C S C N G ఇచ్చారు. ఇంకా పెట్రోల్ మోడ్ వచ్చేసి హండ్రెడ్ పిఎస్, CNG mode అయితే eighty seven point eight power వస్తుంది. అలాగే one thirty seven N M torque, one twenty five one twenty one N M torque అనమాట సిఎన్జిలో. ఇంకా హైబ్రిడ్ వర్షన్ వచ్చేసి మీకు M fifteen D strong hybrid రెండిట్లో కూడా సేమ్. ఇంజిన్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ కిలో వాట్స్, తర్వాత ninety two point four five power వస్తుంది. ట్రాక్షన్ మోటార్ ఇచ్చారు ఫిఫ్టీ నైన్ కిలో వాట్స్కి, అది one forty one M N M torque అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గేర్ బాక్సెస్ అయితే రెండిట్లో కూడా ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ఉంది, సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ఉంది, టార్క్ కన్వర్టర్ ఇది ఏమిటి కాదు. అలాగే స్ట్రాంగ్ హైబ్రిడ్ మాత్రం ఓన్లీ ఆటోమేటిక్కే ఉంటుంది, ఎందుకంటే ఎలక్ట్రిక్ ప్లస్ పెట్రోల్ కాబట్టి, ఈసీవీటీ అంటారు దాన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ సిస్టమ్ డీటెయిల్స్ కనుక చూసుకుంటే బ్యాటరీ వచ్చేసి లిథియం ఇయాన్ నూట డెబ్బై ఏడు పాయింట్ ఆరు వోల్ట్స్ స్ట్రాంగ్ హైబ్రిడ్లో అయితే వాడారు వీళ్ళు. మోటార్ అవుట్పుట్ అలాగే మోటార్ సింక్రోనస్ అనమాట. డ్రైవ్ మోడ్స్ ఎక్కువ, నార్మల్ పవర్ రెండు కార్స్లో కూడా ఉన్నాయి డ్రైవ్ మోడ్స్. ఇంకా నెక్స్ట్ ఫ్యూయల్ ఎఫిషియన్సీ కనుక చూసుకుంటే పెట్రోల్ మాన్యువల్ అయితే కనుక కొద్దిగా ఎక్కువ ఉంది Victoris, ఇరవై ఒకటి పాయింట్ పద్దెనిమిది కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. పెట్రోల్ ఆటోమేటిక్ అయితే ఇరవై ఒకటి, అలాగే all wheel drive petrol automatic అయితే పంతొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుంది. ఇక్కడ నేను ఆల్ గ్రిప్ రెండిట్లో కూడా ఆటోమేటిక్లోనే ఉంది ఫ్రెండ్స్, మాన్యువల్లో అయితే లేదు, రెండిట్లో కూడా ఆటోమేటిక్ ఉంది. ఇక్కడ పొరపాటున ఎంటీ అని రాశాను గ్రాండ్ విటారాకి. ఇంకా స్ట్రాంగ్ హైబ్రిడ్ కనుక చూసుకుంటే ఈసీవీటీ చూసుకుంటే ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుంది విక్టోరిస్లో. అదే గ్రాండ్ విటారాలో అయితే ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్స్ పర్ లీటర్స్. CNG అయితే CNG కూడా కొద్దిగా ఎక్కువ వస్తుంది, బట్ మైలేజ్ అనేది ఎప్పుడు కూడా మీ డ్రైవింగ్ని బట్టి, కారు మెయింటెనెన్స్ని బట్టి డిపెండ్ అవుతుంది అనుకోండి. బట్ అరై అరై మైలేజ్ ఇచ్చి ఇవ్వడం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ రెండు కార్లకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ రెండిట్లో కూడా నలభై ఐదు లీటర్స్ ఓన్లీ పెట్రోల్ అయితే, అదే సిఎన్జితో కూడా కలుపుకుంటే యాభై ఐదు లీటర్లు అంటే తొమ్మిది కిలోస్ చెప్పుకోవాలనుకుంటే. అయితే ఇక్కడ సిఎన్జి ఏంటంటే మీరు ఇమేజెస్లో చూసే ఉంటారు, Grand Vitara వచ్చేసి మీకు బూట్ స్పేస్ ఉండదు. విక్టోరిస్కి మాత్రము బూట్ స్పేస్ కింద ఇచ్చారనమాట. దానివల్ల ఏంటంటే మీకు సిఎన్జి ఉన్నా కూడా మూడు వందల ఇరవై లీటర్ల బూట్ స్పేస్ అయితే వస్తుంది విక్టోరిస్లో. అదొక మంచి అడ్వాంటేజ్ విక్టోరిస్కి. ఇంకా చాసెస్, హార్డ్వేర్, సస్పెన్షన్ రెండు కూడా ఫ్రంట్లో మ్యాక్ పర్సన్ స్ట్రట్ ఇచ్చారు, టార్షన్ బీమ్ రేర్లో ఇచ్చారు. బ్రేక్స్ వచ్చేసి రెండిట్లో కూడా ఫ్రంట్ రేర్ రెండు కూడా డిస్క్ బ్రేక్సే. టైర్స్ వీల్ సైజ్ కూడా ఆర్ సెవెంటీన్ రెండిట్లో కూడా, అలాగే రెండు వందల పదిహేను బై అరవై అనమాట wheel size, tyre size sorry. ఇంకా ఫీచర్స్ రెండిట్లో ఉన్నవి ఏంటంటే పెనారమిక్ సన్ రూఫ్ ఉంది, వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్స్ ఉన్నాయి, వైర్లెస్ ఛార్జర్ ఉంది, rear U S B C port C type charger ఇచ్చారు. అలాగే హెడ్స్ అప్ డిస్ప్లే రెండిట్లో కూడా ఇవన్నీ కామన్గా ఉన్నాయి. తర్వాత Infotainment కనుక చూసుకుంటే విక్టోరిస్లో కొద్దిగా పెద్దది ఇచ్చారు, ten point one inch smart play pro ఇచ్చారు. అదే గ్రాండ్ విటారాలో అయితే నైన్ ఇంచే ఇచ్చారు. ఇంకా H U D display three sixty gram three sixty degree camera రెండిట్లో కూడా ఉంది. అయితే స్పీకర్స్ ఇక్కడ విక్టోరిస్లో విన్ అయిందని చెప్పుకోవచ్చు. Infinity by Harman eight speaker Dolby Atmos అయితే ఆఫర్ చేస్తున్నారు విక్టోరిస్లో. ఇంకా సేఫ్టీ సెక్యూరిటీ కనుక చూసుకుంటే రెండిట్లో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, E S P with hill hold రెండిట్లో ఉంది, A B S E B D ISOFIX three sixty degree camera రెండిట్లో ఉంది. అయితే విక్టోరిస్లో రెండు ఎక్స్ట్రా ఉన్నాయి. ఒకటి ఏంటంటే ADAS లెవెల్ టూ ఉంది, అలాగే front parking sensors with three sixty degree camera కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సేమ్ అదే ప్రైస్కి వీళ్ళు ADAS లెవెల్ టూ ఇవ్వడం అనేది మారుతిలో ఫస్ట్ కార్ అనమాట ADAS లెవెల్ టూ ఆఫర్ చేయడం. సో అది విక్టోరిస్లో అయితే ఇచ్చారు. సో ఆబ్వియస్గా సేఫ్టీ అండ్ సెక్యూరిటీతో పోల్చుకుంటే హై ఎండ్ వర్షన్స్లోనే ఇది చూసుకుంటే కనుక ADAS లెవెల్ టూ అయితే మంచి విన్ అయింది హై ఎండ్ వర్షన్లో విక్టోరిస్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Grand Vitara కలర్స్ చూసుకుంటే కనుక ఇట్లా ఇక్కడ సిక్స్ కలర్స్ ఇచ్చారు. ఇంకోటి సెవెంత్ కలర్ మొన్న మధ్య లాంచ్ చేశారు, మ్యాటే బ్లాక్ కలర్. అది కాకుండా డ్యూయల్ కలర్స్ ఒక మూడు ఉంటాయి, వైట్ బ్లాక్, సిల్వర్ బ్లాక్, అలాగే మెరూన్ బ్లాక్ అనమాట. ఇంకా నెక్స్ట్ Victoris కలర్స్ వచ్చేసి సిక్స్ ఉన్నాయి, ఈ సిక్స్ అనమాట. అది కాకుండా డ్యూయల్ టోన్ కలర్స్ అయితే మూడు ఉన్నాయి, సిల్వర్ బ్లాక్, అలాగే రెడ్ బ్లాక్, ఇంకో టర్కైజ్ బ్లూ బ్లాక్ అనమాట. సో ఈ మూడు కూడా ఆల్మోస్ట్ లైక్ సేమ్ కలర్స్ ఉన్నాయి, కానీ Victoris కలర్స్ కొద్దిగా కొత్తగా అనిపిస్తున్నాయి కొన్ని కలర్స్. Grand Vitara అనేది ఎప్పటి నుంచో ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి కొద్దిగా కలర్స్ అనేవి అవి అవే ఉన్నాయి. బట్ అఫ్ కోర్స్ అందులో మ్యాటే బ్లాక్ కలర్ కొత్తగా లాంచ్ చేశారు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ సేఫ్టీ రేటింగ్ అయితే విక్టోరిస్కి ఫైవ్ స్టార్ గ్లోబల్ రే గ్లోబల్ ఎన్క్యాప్, అలాగే భారత్ ఎన్క్యాప్ రెండిట్లో కూడా ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ వచ్చింది. Grand Vitara అని అయితే ఇంకా భారత్ ఎన్క్యాప్లో కానీ గ్లోబల్ ఎన్క్యాప్లో అయితే అయితే టెస్ట్ చేయలేదు ఇంకా.
ఇంకా ప్రైసెస్ అయితే మీరు ఇక్కడ పాస్ చేసి చూసుకోవచ్చు. పెట్రోల్ మాన్యువల్ అయితే కనుక పది లక్షల డెబ్బై ఏడు వేల నుంచి పదిహేను లక్షల తొంభై మూడు వేల వరకు ఉంది గ్రాండ్ విటారా. అదే పెట్రోల్ మాన్యువల్ Victoris అయితే పది లక్షల యాభై వేల నుంచి పదిహేను లక్షల తొంభై ఏడు వేల వరకు ఉంది. అన్ని వర్షన్స్లో కూడా ఉంది, అన్ని వేరియంట్స్లో కూడా ఉంది. ఇది ఎక్స్షోరూమ్ ప్రైసెస్. దీనికి మళ్ళీ మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో పెట్రోల్ మాన్యువల్ వచ్చేసి Sigma, Delta, Zeta, Zeta optional, Alpha, Alpha optional అన్నిట్లో ఉంది, డ్యూయల్ టోన్స్ కూడా. అలాగే Victoris వచ్చేసి L X A, V X A, Z X A, Z X A optional, Z X A plus, Z X A plus optional ఉంది. అయితే Victoris అనేది ప్యూర్గా ఎరీనా, మారుతి ఎరీనా షోరూమ్స్లో అమ్మబడుతుంది. Grand Vitara వచ్చేసి నెక్సా షోరూమ్స్ అనమాట. ఇంకా పెట్రోల్ ఆటోమేటిక్ వచ్చేసి మీకు పదమూడు లక్షల నలభై ఐదు వేల నుంచి పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేలు Grand Vitara, పదమూడు లక్షల ముప్పై ఆరు వేల నుంచి పంతొమ్మిది లక్షల ముప్పై ఏడు వేలు విక్టోరిస్లో అయితే ఉంది. కింద మీరు ఆప్షన్స్ చూసుకోవచ్చు. సిగ్మాలో Grand Vitara అయితే సిగ్మాలో లేదు పెట్రోల్ ఆటోమేటిక్, విక్టోరిస్లో అయితే ఎల్ఎక్స్ఐలో లేదు, మిగతా అన్ని వర్షన్స్లో ఉంది. ఇంకోటి ఫోర్ వీల్ డ్రైవ్ కూడా ఉంది ఫ్రెండ్స్ పెట్రోల్ ఆటోమేటిక్లో. రెండిట్లో కూడా four wheel drive top end వేరియంట్స్లో ఉందన్నమాట ఆల్ఫా. అలాగే ఇక్కడ జెడ్ఎక్స్ఐ ప్లస్, జెడ్ఎక్స్ఐ ప్లస్ ఆప్షనల్లో ఉంది. ఇంకా పెట్రోల్ ప్లస్ CNG అయితే పదమూడు లక్షల నుంచి పద్నాలుగు లక్షల అరవై వేల వరకు ఉంది Grand Vitara. అదే ఇక్కడ ఏంటంటే విక్టోరిస్లో పదకొండు లక్షల యాభై వేల నుంచి పద్నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు ఉంది. గ్రాండ్ విటారాలో రెండు వేరియంట్స్లోనే ఉంటే విక్టోరిస్లో మాత్రం మూడు వేరియంట్స్లో ఉంది CNG. ఎల్ఎక్స్ఐలో కూడా ఇచ్చారనమాట, బేసిక్ వేరియంట్లో కూడా CNG ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ ఎలక్ట్రిక్ పెట్రోల్ అయితే కనుక పదహారు లక్షల అరవై మూడు వేల నుంచి పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల వరకు ఉంది. ఇది ఓన్లీ టాప్ అండ్ వేరియంట్స్లోని. ఈ మధ్య డెల్టాలో కూడా లాంచ్ చేశారు Grand Vitara వాళ్ళు హైబ్రిడ్. తర్వాత విఎక్స్ఐ జెడ్ఎక్స్ఐ నుంచి అయితే పదహారు లక్షల ముప్పై ఎనిమిది వేల నుంచి పంతొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల వరకు ఉంది Victoris హైబ్రిడ్ వర్షన్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్లియర్ విన్నర్ ఇక్కడ ఏంటంటే నాకు అనిపించింది క్లియర్ విన్నర్ Victoris ఫ్రెండ్స్. ఎందుకు అంటే ADAS లెవెల్ టూ సూట్ ఉంది హై ఎండ్ వర్షన్స్లో with all features, emergency assistant braking, తర్వాత adaptive cruise control, front parking sensors ఇవన్నీ ఉన్నాయి. అలాగే eight speaker audio Dolby Atmos ఇచ్చారు with Harman Infinity by Harman speakers. Power tail gate ఉంది. జస్ట్ అంటే మీరు వెనక వైపు టైల్ గేట్ ఓపెన్ చేయాలంటే జస్ట్ కాల్తో ఇలా మీరు జెస్చర్స్ చేస్తే అది ఓపెన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అలాగే పవర్ డ్రైవర్ సీట్ కూడా పవర్ ఎయిట్ వే పవర్డ్ ఇచ్చారు. Sixty four colour ambient lighting ఇచ్చారు. అలెక్సా ఆటో కూడా విక్టోరిస్లో ఉంది. సో ఇవి ఈ ఫీచర్స్ అన్నీ అవే ప్రైస్కి టాప్ ఎండ్లో ఉంది కాబట్టి ఇక్కడ క్లియర్ విన్నర్ అయితే Victoris అని చెప్పుకోవచ్చు. అలాగే కొత్తగా లాంచ్ అయింది కాబట్టి ఎక్కువ మొగ్గు చూపించవచ్చు. సో నాకైతే Victoris బాగా నచ్చింది ఫ్రెండ్స్ గ్రాండ్ విటారాతో పోల్చుకుంటే. ఆఫ్ కోర్స్ Grand Vitara కూడా మంచి కారే, బట్ కొన్ని ఫీచర్స్ ఎక్కువ అవడం వల్ల టాప్ ఎండ్ ఎవరైనా తీసుకోవాలనుకున్నప్పుడు Victoris అయితే బాగుంది అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ Grand Vitara Victoris గురించి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. అలాగే కొన్ని వీడియోస్ ఆల్రెడీ Victoris గురించి డీటెయిల్గా వీడియో కూడా చేశాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. Thank you. జై హింద్.